ఏంటి శేఖర్, ఏంటలా ఉన్నావ్? ఏమైంది?
ఏం చెప్పాను గీత, ఈసారి కాంట్రాక్ట్ నాకు దక్కకపోతే నాకు చావే గతి. దీన్ని నమ్ముకొని నేను బయట ఎన్ని అప్పులు చేశాను.
ఏం మాట్లాడుతున్నావు శేఖర్? అయినా ఆ కాంట్రాక్ట్ నీకే వస్తుందన్నావు కదా?
చెప్పాను. నేను ఎవరితో అయితే డీల్ మాట్లాడుకున్నానో వారికి సడన్గా ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇప్పుడు వారి ప్లేస్లో కొత్తోడొచ్చాడు.
సరే, దీనికి బాధపడ్డం ఎందుకు? వాడితోనే మాట్లాడండి. ఏదైనా డబ్బు పడేస్తే లొంగుతాడు కదా.
అవును, ఇప్పటి వరకు అందరూ డబ్బుకు లొంగారు. ఇప్పుడు వచ్చినోడు డబ్బుకు లొంగడు. ఏం చేయాలనో అర్థం కావట్లేదు.
అవునా? డబ్బుకు లొంగనోడు దేనికి లొంగుతాడో నాకు తెలుసు. వాడి సంగతి నాకొదిలేయ్. వాణ్ణి రేపెలాగైనా ఇంటికి తీసుకురా.
Thanks thanks గీత, నిజంగా నువ్వు నాకు దొరకడం నా అదృష్టం.
నేనిదంతా నీ ప్రేమ కోసమే చేస్తున్నాను శేఖర్. నువ్వు కూడా నా కోసం ఒకటి చెయ్యాలి. నీకొచ్చిన కాంట్రాక్ట్లో 70% నాకు షేర్ ఇవ్వాలి. ఇంకా ఆ కాంట్రాక్ట్ మీద సైన్ చేసే ముందు మన కాంట్రాక్ట్ మీద సైన్ చేయాలి.
Okay okay done.
సరే, వెళ్ళి ఇప్పుడే వాణ్ణి తీసుకురా.
ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా Geetha. Thank you Geetha, thank you very much, thank you so much.
okay. పిచ్చదవా, ఎలాగైనా వీణ్ణేదో చేసి కాంట్రాక్ట్ వచ్చేలా చేయాలి.
రండి సార్, రండి సార్, welcome sir, రండి సార్.
Wow, nice house.
మీరు కూర్చోండి సార్, నేను డ్రింక్ అరేంజ్ చేస్తాను, మీరు కూర్చోండి.
Okay okay okay.
Wow, very nice, very nice. Wow, super nice.
Shekhar, ఎప్పుడొచ్చావు నువ్వు? నాకు తెలియనే తెలియలేదే.
అబ్బా.
ఈరోజు చాలా బావుంది శేఖర్. ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను.
ఆ? గీతా!
I'm sorry Shekhar, నేను నువ్వని పట్టుకున్నాను, కానీ వెనకాల నుంచి తెలవలేదు.
మ్మ్హ్మ్. సరే.
I'm very sorry అండి, వెరీ సారీ.
రండి సార్, డ్రింక్స్ తెచ్చాను. కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి. సార్, ఈ కాంట్రాక్ట్ నాకే ఇస్తారు కదా సార్?
సరే, రేపు ఆఫీస్కి వచ్చేసేయ్, కాంట్రాక్ట్ నీకే ఇస్తా.
మ్మ్. సార్, ఇక్కడ కూర్చొని ఏం టైంపాస్ చేస్తారు? వెళ్ళండి, ఫుల్ ఎంజాయ్ చేయండి. వెళ్ళండి సార్, పండగ చేసుకోండి.
Thank you.
మ్మ్.
సరే, రేపు 10కి ఆఫీస్కి వచ్చేసాయి, కాంట్రాక్ట్ నీదే.
మ్మ్.
హాయ్.
నీకొకటి తెలుసా? ఇందాకడ నువ్వనే పట్టుకున్నాను.
నిజంగా?
ఆ నిజం. వెనక నుంచి నీ ఫిజిక్ చూడగానే పిచ్చెక్కిపోయింది.
అవునా?
అవును, మరెళ్దాం పద లోపలికి.
ఓకే.
ఎవడో చెప్పాడు, తిను తాగు ఎంజాయ్ చేయని. లోకం గురించి అస్సలు పట్టించుకోవద్దు. <laughs> నమస్తే సత్యనారాయణ గారు.
రాశేఖర్, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
సార్, మీరు చెప్పినట్టు చేస్తే ఆ నరసరావుపేట బ్రిడ్జ్ కాంట్రాక్ట్ నాకే ఇస్తారుగా?
చూడు శేఖర్, అది నువ్వు అరేంజ్ చేసే ఐటమ్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఎలా?
దాని వాల్యూ కాంట్రాక్ట్కి సరిపోతుందా లేదా అని.
అరే సార్, రేపు మీరే చూస్తారుగా ఐటెం ఎలా ఉంటుందో. అది అలాంటి ఇలాంటి ఐటెం కాదు సార్.
సరే పద, చూద్దాం అది ఎంత పెద్ద ఐటము.
అట్లయితే మీరు మా ఇంటికి రావాలి సార్.
అంటే ఏంటి, కొంపదీసి ఇంటికి గాని పిలిచావా ఏంటి?
అవును. అరే సార్, తినే ముందు టేస్ట్ గురించి ఎందుకు, చూసే ముందు తొందర ఎందుకు? ముందు రండి, పదండి సార్, పదండి,
అలాగే పద.
రండి రండి. ఇదే సార్. రండి సార్, రండి, వెళ్ళండి సార్, వెళ్ళండి.
వావ్, సూపర్ ఐటమ్. ఇంత బ్యూటిఫుల్ అని నేను అనుకోలేదు. ఈ అందం నాకే సొంతం.
ఏంటి సత్యనారాయణ గారు, మామిడి పండు తినమనిస్తే వాసన చూసి వదిలేస్తారేంటి? ఈ మామిడి పండుని జ్యూస్ చేసుకుని తాగేయండి, టైం వేస్ట్ చేయొద్దు.
ఓ, అలాగే అలాగే.
<laughs>
అబ్బా.
శేఖర్, మళ్ళీ ఏమైంది?
లేదు గీత, మనకు ఆ కాంట్రాక్ట్ వచ్చే విధంగా లేదు.
ఏ, ఎందుకు? అన్నీ బానే చేశాను కదా.
అది చాలా పెద్ద కాంట్రాక్ట్, దానికి మనం ఇచ్చిన రేట్ సరిపోలేదన్నాడు సత్యనారాయణ గారు.
అవునా? అయితే రేపొకసారి ఇంటికి తీసుకురా.
మళ్ళీనా? అది వర్కౌట్ అవ్వదు.
ఈ గీత గీత గీస్తే ఏదైనా వర్కౌట్ అవ్వాల్సిందే. తీసుకురా ఫస్ట్.
సరే గీత.
ఛ! ఈసారి ఏదైనా గట్టిగా ప్లాన్ చేస్తేనే వర్కౌట్ అవుతుంది.
ఎవరు నువ్వు?
శాంతి సార్, పనిచేయడానికి వచ్చాను.
శేఖర్, నేనే ఊరు నుంచి పిలిచాను. పాపం ఈ పిచ్చిదానికి ఎవరూ లేరు. అమ్మా నాన్న బస్ యాక్సిడెంట్లో చనిపోయారు. అనాథ. అందుకే మనకి తోడుగా ఉంటుందని తీసుకొచ్చాను. శాంతి, లోపలికెళ్ళి సార్కి టీ తీసుకురా.
అరే పిచ్చిదానివయ్యావా? నీకు తెలుసుగా కాంట్రాక్టుల కోసం పెద్ద పెద్ద ఆఫీసర్ని ఇంటికి పిలిపించి ఏమేం చేశామో. ఇదంతా ఊర్లో తెలిస్తే తలెత్తుకొని తిరగలుగుతామా?
శేఖర్, దాని గురించే కదా తీసుకొచ్చాను. అరే, ఎప్పటి వరకు చిన్న చిన్న కాంట్రాక్టుల మీద బతుకుతాం? కొడితే పెద్ద కాంట్రాక్టే కొట్టాలి, సెటిల్ అయిపోవాలి. అలాంటి కాంట్రాక్ట్ కావాలి అంటే ఒక మాల్ కావాలి కదా. అందుకే దీన్ని తీసుకొచ్చా. కొత్త ఐటమ్ అంటే డిమాండ్ కూడా పెరుగుతుంది కదా.
అయినా అది ఒప్పుకుంటుందా?
అది నా మీద వదిలే శేఖర్. నువ్వు పెద్ద కాంట్రాక్టర్ని చూడు.
పెద్ద కాంట్రాక్టా? ఆ సత్యనారాయణ కాంట్రాక్ట్ చేయి జారనివ్వకూడదు.
సరే, నువ్వెళ్ళి తీసుకురా.
ఇప్పుడు ఎలా సెట్ చేయాలి? రండి సార్, సత్యనారాయణ గారు రండి,
ఆ? ఓ.
కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి.
ఆ. ఆ. హ. ఉమ్.
బావున్నారా సత్యనారాయణ గారు?
చాలా బాగున్నా. శేఖర్, సీత రియల్లీ బ్యూటిఫుల్. కానీ ఒకే ఒక్క రాత్రి కోసం ఇంత పెద్ద కాంట్రాక్టు పాసిబుల్ కాదు.
సత్యనారాయణ గారు, ఈ గీత మీదే. ఒక్క రాత్రి కాకపోతే ఎన్ని రాత్రులైనా ఉండండి, మీ ఇష్టం. ముందు మందు తాగండి సార్.
అరే, పొద్దున్నే మందు ఎవరు తాగుతారు? అయినా ఇది కోట్ల రూపాయల కాంట్రాక్టు.
ఈ టెండర్ మాదే అయితే మీకు మంచి గిఫ్ట్ ఇస్తా.
అవునా? ఏంటా గిఫ్టు?
శాంతి, ఒకసారి ఇట్రా.
వస్తున్నానమ్మగారు.
శాంతి, ఈయన మన పెద్ద సారు. నమస్తే పెట్టు.
నమస్కారం అండి.
నమస్తే.
నువ్వెళ్ళు, నేనొస్తాను. మీ ఇద్దరూ డ్రింక్ చేస్తూ ఉండండి, నేనొస్తాను.
శేఖర్, ఐటెం చాలా ఫ్రెష్గా ఉందయ్యా.
మరేమనుకున్నారు సార్ గీత అంటే?
ఈ మాల్ నాదైతే కాంట్రాక్ట్ నీదేనయ్యా.
మీరు ఎంజాయ్ చేయండి సార్.
<laughs> ఓకే.
శాంతి, శాంతి, ఒకసారి ఇట్రా.
వస్తున్నాను మేడం. చెప్పండి మేడం.
శాంతి, ఈ డ్రింక్ తీసుకో.
డ్రింక్ నాకెందుకు మేడం?
శాంతి, నీది లక్కీ లెగ్. నువ్వు మా ఇంటికొచ్చిన వేళ విశేషం. సత్యనారాయణ గారు మాకు పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చారు. అందుకే ఈ డ్రింక్. ట్రీట్ తీసుకో.
డ్రింక్ ఎందుకమ్మా?
నేనెప్పుడూ దేవుణ్ణి కోరుకుంటాను. అనాథనైన నన్ను చేరదీసి ఇంత బాగా చూసుకుంటున్నారు మీరు. మీరందరూ ఎప్పుడూ చల్లగా ఉండాలి.
నువ్వు మా ఇంట్లో ఉన్నంతవరకు చల్లగా ఉంటావు. ముందు ఈ చల్లటి డ్రింక్ తాగు.
హ్మ్.
శాంతి, నిద్రొస్తుందా?
అవునమ్మగారు.
పద, బెడ్రూంలో పడుకుందువు గాని.
హ్మ్.
కాంట్రాక్ట్ నాకే. సత్యనారాయణ గారు, మీకోసం మీ హీరోయిన్ ఎదురుచూస్తూ ఉంది. మీరెళ్ళి ఎంజాయ్ చెయ్యండి.
ఓకే శేఖర్, రేపు 10 ఆఫీస్కి వచ్చేసాయి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
పెండింగ్లో ఉన్న బిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసేస్తాను.
ఉమ్.
ఆ. <laughs>
అరే గీత, ఇదంతా నీకు ఎలా సాధ్యమైంది? ఉమ్.
ఏముంది, డ్రింకులో మత్తుమందు కలిపా.
ఉమ్, ఉమ్.
పిచ్చిదానికేం తెలుసు?
ఉమ్,
బావుందని తాగి మత్తులో తూలుతుంది.
ఉమ్.
ఈ రాత్రి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది.
ఉమ్. ఉమ్హు.
తెల్లారితే ఏం జరిగిందో తెలీదు. తెలిసినా ఎవరికి చెప్పిద్ది?
ఉమ్.
అప్పటి వరకు మన పనైపోయిద్ది.
ఉమ్. ఉమ్. నువ్వు సూపర్ గీత.
<laughs>
రండి సార్, గారు రండి. ఇదే మా ఇల్లు. మీరు రారనుకున్నాను, వచ్చినందుకు thanks. కూర్చోండి సార్, కూర్చోండి.
నువ్వు రమ్మంటే రాను, టైం వచ్చినప్పుడు కంపల్సరీ వస్తాను. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చింది.
ఏమన్నా తీసుకుంటారా కళ్యాణ్ గారు?
ఐటెం బాగుంటే నీ పని తొందరగా అవుతుందని చెప్తున్నాను.
అదే సార్, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. గీతా, గీతా వచ్చావా?
<laughs> ఈ ఇంటికి ఓ విశేషం ఉంది సార్. ఎవరైనా మీలాంటి పెద్దవాళ్ళొస్తారా? నైట్ ఇక్కడ పడుకోకుండా వెళ్ళరు. ఇంకా కాంట్రాక్ట్ కూడా మాకే ఇస్తారు.
ఓ, ఎంత జాలి హృదయం, ఎంత మర్యాద. నీ మర్యాద చూస్తే ఎవ్వరైనా కాంట్రాక్ట్ ఏంటి ఏదైనా ఇచ్చేయాల్సిందే.
<laughs>
ఎంతో మంది అతిథులకి సేవ చేసినట్టున్నారు.
ముందు ఐటెం చూడండి. శాంతి, శాంతి ఒకసారి ఇట్రా.
వస్తున్నాను మేడం.
చూడండి సార్, మాల్ ఎలా ఉంది.
ముందు నుంచి వెనక నుంచి టోటల్గా.
ఏంటి సార్, ఎలా ఉంది ఐటెం? ఫుల్ నైట్ ఎంజాయ్ చేయొచ్చు. Full cooperation.
Shekhar, ఎందుకో ఇది మన టేస్ట్కి తగింది కాదయ్యా. బ్యాంకాక్ బ్యూటీని చూపిస్తావనుకుంటే బాపు గారి హీరోయిన్ చూపించావేంటి? మనకు కావాల్సింది మాసు.
ఏం పర్వాలేదు సార్, మీ టేస్ట్కి తగ్గట్టు నేనున్నానేమో చూడండి. ఈ చీర కట్టు బొట్టు చూసి క్లాస్ అనుకున్నారేమో. మాస్, ఊర మాస్. ఎంతమంది మాస్ సినిమాలు ఆడించారో ఈ థియేటర్లో.
వా, అబ్బా, ఇది ఇప్పుడొచ్చింది లైన్లోకి. నీలాంటి మాసు బాడీకి నాలాంటి పోట్ల గిట్ట తోడైతే అన్నీ 100 రోజుల సినిమాలే. ఇన్నాళ్ళు ఇలాంటి మాసుది నాకు తగలలేదు.
మరింకెందుకు లేటు? తెర తీసి సినిమా ఆడించేయండి.
నీకెంత ధైర్యం, నన్నే కొడతావా?
ఇప్పుడు చెంప పగలగొట్టాను. స్టేషన్కి తీసుకెళ్తే ఎక్కడెక్కడ కొడతానో నాకే తెలవదు.
హా? మీరు
పోలీస్ ఆఫీసర్ రామ్రాజ్, ఒక ఆడదాని వయ్యుండి మరో ఆడదాని జీవితం నాశనం చేస్తావా? ఏంటి మీరు చెప్పినట్టు వింటుందనుకుంటున్నావా? ఆ రోజే నాకు ఫోన్ చేసి కూల్ డ్రింకులో మత్తుమందు కలిపారని చెప్పింది. మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని ఈ నాటకం ఆడాను. పదండి స్టేషన్కి. పద పదరా పా, పదండి.